Hello guys, welcome back to our channel Mr Anti Bikili. మనకి ఈ రోజు అయితే ఒక టాస్క్ రావడం జరిగిందనమాట. శ్వేత అనే ఒక అమ్మాయి వైజాగ్ నుంచి అయితే మనకి టాస్క్ ఇచ్చింది. వాళ్ళ ఫ్రెండ్ మీద ప్రాంక్ చేయమంది. ఆమెకి బాగా కోపం ఎక్కువ అంట, సరిగ్గా మాట్లాడదంట, చిన్న చిన్న విషయాలు అలుగుతుందంట. సో అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే తను BTS lover అంట, ఈమెకి నచ్చదు. సో దాని దగ్గర వాళ్ళిద్దరికి ఎక్కువ గొడవ అవుతుందని చెప్పి తన మీద ప్రాంక్ చేయమని అయితే మనకి మెసేజ్ చేయడం జరిగింది. సో ఏ మాత్రం లేట్ చేయకుండా మనం ప్రాంక్ లాగా అయితే వెళ్ళిపోదాం.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
బాగా బిజీగా ఉన్నట్టు. Call waiting, call waiting, call waiting.
మీరు కాల్ చేసి.
Hello hello,
hello. hello, ఎవరు?
yes madam, can I speak with Miss Jaya garu?
Meera?
Yeah ma'am, actually we are calling from Young India company అనమాట. Actually today beautiful discount offer, just take look madam. యాక్చువల్గా ఏంటంటే మా దగ్గర మేము సెకండ్ హ్యాండ్ వస్తువులు అనేవి అమ్మడం జరుగుతుంది ఆఫర్లో. ఈ రోజు మనకి ఆఫర్ వచ్చేసి 50% ఆఫర్లు ఉన్నాయి మేడం.
ఓకే.
1 మంత్ వాడిన టూత్ బ్రష్లు, అరిగిపోయిన చెప్పులు, అండర్వేర్స్, నూనె డబ్బాలు, సెంటు సీసాలు, టీ కప్పులు, ప్యాచ్లు పడ్డ టీ షర్ట్లు, చిరిగిపోయిన ప్యాంట్లు, తర్వాత సైకిల్ కూడా ఉంది మేడం. కాకపోతే టైర్లు మనం వేసుకోవాల్సి ఉంటుంది,
ఓకే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి 50% ఆఫర్ వచ్చేసి బొక్కలు పడ్డ పూల కుండీలు, లైట్గా వాడిన పచ్చడి జాడీలు, లైట్గా తుప్పట్టిన గ్యాస్ స్టవ్లు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ బకెట్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. మీకు ఏం ఆర్డర్ చేయమంటారు మేడం? మీకు ఏం ఆర్డర్ చేయమంటారు మేడం?
మాకేమొద్దు.
మీకేం వద్దా మేడం? పూలు కూడా మనం ఆఫర్లో పెట్టడం జరిగిందనమాట. యాక్చువల్గా ఇది BTS lovers అయితే మనం 90% ఆఫర్లు ఇస్తున్నాం అనమాట ఈరోజు. BTS lovers అయితే మనం 90% ఆఫర్లు ఇస్తున్నాం అనమాట ఈరోజు. ఈరోజు స్పెషల్ ఆఫర్ వచ్చేసి ఏంటంటే మేడం, ఈ రోజు ఆర్డర్ చేసుకున్న వారికి మేము వాషింగ్ మిషన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం. వాషింగ్ మిషన్తో పాటు ఒక పని మనిషిని కూడా ఫ్రీగా ఇస్తాం మేడం. ఒక పని మనిషిని కూడా ఫ్రీగా ఇస్తాం మేడం. ఇంట్రెస్ట్ ఉందా మీకు?
లేదు.
లేదా మేడం? ఓకే, ఈరోజు వచ్చేసి పూలు కూడా మనకు ఆఫర్లో ఉన్నాయి మేడం. మల్లెపూలు, సన్నజాజులు, కనకాంబరాలు, డిసెంబరాలు, మందార, సంపంగి, తామర, చామంతి పూలు, రోజా పూలు, విత్ ముళ్ళు వితౌట్ మూలు ఆఫర్లో ఉన్నాయి మేడం. విత్ ముళ్ళు వితౌట్ మూలు ఆఫర్లో ఉన్నాయి మేడం.
ఆహా, ఏమొద్దు.
ఏం వద్దా మేడం?
ఆహా.
ఓకే మేడం, యాక్చువల్గా ఏంటంటే మీరు BTS lover అని చెప్పి విన్నాను, నిజమేనా మేడం?
అవును.
అంటే ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ BTS videos చూస్తూ ఉంటారో వాళ్ళ నెంబర్స్ అన్ని మేము తీసుకొని వాళ్ళ వరకే ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది మేడం. మీరు ఈ రోజు బుక్ చేసుకున్నట్టయితే మాత్రం మీకు వాషింగ్ మిషన్తో పాటు బట్టలు ఉతికే కూడా ఫ్రీగా వస్తారు. బట్టలు ఉతికే కూడా ఫ్రీగా వస్తారు.
లేదు లేదు, మాకు.
వద్దా మేడం?
అసలు మీరు ఎవరు?
మేడం మేము చెప్పాం కదా, యంగ్ ఇండియా కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాం మేడం. కట్ చేసింది ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ ఒకసారి.
హలో.
హలో ఏ మేడం, అది కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది.
మేము బిజీగా ఉన్నాం, మళ్ళీ చేయొచ్చా?
మేడం అంటే ఆఫర్ యాక్చువల్గా ఇంకొక జస్ట్ ఒక 5 minutes మాత్రమే ఉందన్నమాట. Only 5 minutes left already ఇప్పుడు.
వద్దు వద్దు,
ఓకే, యాక్చువల్గా మీ ఫ్రెండ్ శ్వేత అనే అమ్మాయి కూడా మా దగ్గర ఆర్డర్ చేసింది మేడం.
అసలు మేము ఆర్డర్ చేసుకోము.
యాక్చువల్గా తనైతే ఆఫర్లో ఒక స్కూటీ కూడా గెలుచుకోవడం జరిగింది. డ్రైవర్ని కూడా మేము ఫ్రీగా పంపించాం మేడం. డ్రైవర్ని కూడా మేము ఫ్రీగా పంపించాం మేడం.
ఆహా.
జస్ట్ మీరు ఒక 10 రూపాయల పూలు ఆర్డర్ పెట్టినా సరే మీకు వాషింగ్ మిషన్ ఫ్రీగా వస్తుంది. దాంతోపాటు బట్టలు ఉతికే ఆవిడని కూడా మేము ఫ్రీగా పంపిస్తాం. బట్టలు ఉతికే ఆవిడని కూడా మేము ఫ్రీగా పంపిస్తాం.
లేదండి, ఇంట్రెస్ట్ లేదు.
లేదా మేడం?
లేదు,
ఒక్క నిమిషం
అసలు ఎవరో నాకు అర్థం కావట్లేదు.
మేడం. యాక్చువల్గా మేము మిస్టర్ యాంటీ బిక్లీ అని యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
ఇప్పుడు నేను నమ్మాలి.
మేడం మీ ఫ్రెండ్ శ్వేత ఉన్నారు కదా,
ఉన్నారు.
ఆవిడకి మీకు బాగా గొడవలు అవుతున్నాయి, మీకు చాలా కోపం ఎక్కువ అంట. మీ మీద ప్రాంక్ చేయమని మీ డీటెయిల్స్ ఆవిడే నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేశారు.
ప్రాంక్ చేయమన్నా?
అవును,
అలాంటివి కూడా ఉంటాయి ఇన్స్టాగ్రామ్ లో.
ఎస్. యాక్చువల్గా ఏంటంటే మేము మిస్టర్ యాంటీ బిక్లీ అని యూట్యూబ్ నుంచి కాల్ చేస్తున్నాం. మీ ఫ్రెండ్ శ్వేత మీ డీటెయిల్స్ అనేది మాకు ఇవ్వడం జరిగింది నిన్న. సో మీకు చాలా కోపం ఎక్కువ అంట, మీరు సరిగ్గా మాట్లాడట్లేదంట. ఒకసారి ఆమె లైన్లోకి తీసుకుందామా?
అవును, Okay okay, తీసుకోండి.
తీసుకుందామా? Yeah, 1 second. Door close చేయి, సౌండ్స్ వినిపిస్తుంది బయట నుంచి. ఏ డోర్ క్లోజ్, రికార్డింగ్ లైవ్లో ఉందా? నాకు రికార్డ్ అవుతుందా? లైవ్లో ఉందా? Door close. Hello
Hello.
ma'am, can I speak with Shweta madam?
Yes, I'm Shweta.
Yeah ma'am, actually I'm calling from Young India company అనమాట.
Okay.
Actually today beautiful discount offer madam, just take look madam. యాక్చువల్గా మీది వైజాగ్ లోకల్ మేడం?
అవునండి.
యా, వైజాగ్ లోకల్ పీపుల్స్కి ఇంకో సూపర్ ఆఫర్ అయితే ఈరోజు ఉంది మేడం. మల్లెపూలు, సన్నజాజులు, కనకాంబరాలు, డిసెంబరాలు, మందార, సంపంగి, తామర, చామంతి, రోజా పూలు విత్ ముళ్ళు వితౌట్ ముళ్ళు కూడా ఆఫర్లు ఉన్నాయి మేడం. విత్ ముళ్ళు వితౌట్ ముళ్ళు కూడా ఆఫర్లు ఉన్నాయి మేడం.
అవన్నీ నన్నేం చేసుకోమంటారండి, నాకేం అక్కర్లేదు.
Madam, this speaking mister anti weekly. గుర్తుపట్టారా? గుర్తుపట్టారా?
గుర్తుపడ్డాము.
జస్ట్ ఇప్పుడే మీ ఫ్రెండ్కి ప్రాంక్ చేశాను, బట్ తనకైతే ఆఫర్స్ ఏం వద్దంట. లైన్లో ఉంది, ఒకసారి మాట్లాడండి మీరు.
నీకేమి పిచ్చా? ఏం చేసావే?
ఏడ్ చేసిందంటే అండి ప్రాంక్ చేయమందండి.
ఏం లేదు.
ఏడ్ చేసిందంటే అండి ప్రాంక్ చేయమందండి.
ఏం లేదు.
మీ ఇద్దరికి అసలు పడట్లేదంట కదండి.
అలా అని చెప్పవా?
అలాగే చెప్పిందండి. మీరు ఊరికే అలుగుతున్నారని చెప్పిందండి. BTS వీడియోలు ఎక్కువ చూస్తున్నారని కూడా చెప్పిందండి.
నువ్వు చెప్పు చేత.
చెప్పు.
ఏంటి
ఉమ్,
చెప్పు మరి, ఏం చేసావు? చెప్పు మరి, ఏం చేసావు?
ఏం చేస్తుంది? అయింది కదా బాగా.
మేడం మా BTS వీడియోలు ఎందుకు మేడం మీరు బాగా చూస్తారంట? ఏం బాగుంటారు వాళ్ళు? గడ్డాలు మీసాలు లేవు, ఈకలు బీకిన కోళ్ళల్లే ఉంటారు.
అంటే వాళ్ళు నచ్చినారంట.
గడ్డాలు మీసాలు లేవు, ఈకలు బీకిన కోళ్ళల్లే ఉంటారు.
అంటే వాళ్ళు నచ్చినారంట.
అలా వీడియో గురించి మాట్లాడద్దు, నీకు ఇష్టమే కదా, వదిలే.
లేదు మేడం, నేను వాళ్ళనేం తప్పు అనట్లేదు.
ఉమ్,
మన ఆంధ్ర అబ్బాయిలు అసలు వైజాగ్ అబ్బాయిలు ఇంకా చాలా బాగుంటారు కదా, వాళ్ళని ట్రై చేసి. జయ గారు
చెప్పండి.
కొంచెం కోపం తగ్గించుకోండి మేడం. మీ ఫ్రెండ్తో అంట మంచిగా మాట్లాడండి, గొడవలు పడకండి, అలక్కండి.
అంత కోపం ఉంటే నా నెంబర్ ఇచ్చి ఫ్రెండ్ చేయమంటావా?
మేడం మీరు ఒకసారి నా ప్రాంక్ వీడియోస్ చూడండి, మీకు చాలా జస్ట్ ఒక 20% dose మాత్రమే ఇచ్చాను, లేకపోతే వేరేలా ఉంటాయి మన ప్రాంక్స్ అని.
Okay sir.
Okay madam, thank you anyway, thank you so much.
okay okay.
And మా Channel subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఇంకా షేర్ చేయమని చెప్పండి, మనకి సపోర్ట్ ఇవ్వమని చెప్పండి.
Thank you.
Okay, thank you madam, bye.
Okay okay.
So friends చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం వశీకరణం, చేతబడి, సీసీ కెమెరాలు అని చెప్పి చాలా డిఫరెంట్గా అయితే చేసాము. బట్ లేడీస్ కాబట్టి కొంచెం డోస్ తగ్గించి చేశాను అనమాట. సో ఇది కూడా మీకు నచ్చింది అనుకున్నాను. సో చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please do subscribe. Me subscriptions నాకు నెక్స్ట్ వీడియోకి చాలా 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 హెల్ప్ అవుతాయి. I hope you are do subscribe and thank you. Jai Hind.